నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని బాలపీరయ్య జ్ఞాపకార్థం పినాకిని రైస్ క్లబ్ సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, doctor Lion Seshu గారు తదితరులు పాల్గొని నిర్వహించడం జరిగింది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.